కేసీఆర్ గారి మీద ఇంత కుట్రపూరితంగా అభాండాలు ఎందుకు వేస్తున్నారు వేసేటటువంటి అవకాశం ఎవరు అన్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరక ఎవరి వల్ల అంటింది అలా అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్దనామయ్యే పరిస్థితి వచ్చి అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తాం అని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటి పోతుంది ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్ లో తప్పించిండ్రు ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్ లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్ రావు గారు ఒకలైతే మెగా కృష్ణారెడ్డి గారు ఇంకోటి మెగానో బోగానో ఏదో ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే నీళ్ల కోసం ఆలోచన చేస్తే వీళ్ళు సొంత వనరుల కోసం డెవలప్మెంట్ కోసం ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి ఆయన నిలబడి కేసీఆర్ గారిని చెయ్యెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి నేను భరించిన ఇదే హరీష్ రావు గారు ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసిన కూడా భరించిన నా మీద ఓపెన్ గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే భరించిన నా పర్సనల్ అటాక్ కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు మాట్లాడలేదు ఫస్ట్ టైం చెప్తున్నా నేను ఎందుకోసం చెప్తున్నా కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏంటండి ఎందుకోసం ఆ కర్మ పట్టింది ఎందుకు భరించాలి ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి డిఆర్ఎస్ పార్టీ తమ్ముళ్లకు కోపం రావచ్చు కానీ వాస్తవాలు చేదుగున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంశాలు ఉన్నాయి వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు కానీ కేసీఆర్ గారు హిమాలయ పర్వతం అంత ఎత్తు లాంటి పర్సనాలిటీ ఆయనది ఆయనను చేయిబెట్టి ఆయనను చేయిబెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ అవుతా ఉన్నది ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళియడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన రాజకీయాలలో నలభై యాభై ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలే కేసీఆర్ గారు అనేక మంది వాళ్ళు మాట్లాడుతుంటారు చాలా మాటలు మాట్లాడుతుంటారు కానీ నాకు తెలుసు నేను దగ్గరుండి ఆర్థిక పరిస్థితి చూసిన కాబట్టి ఎన్నడానికి ఆశ లేదు అటువంటి మనిషిని పట్టుకొని సీబీఐ ఎంక్వైరీ ఇస్తాం ఇదేస్తాం అదేస్తాం ఎవరు కారణం దీనికి అంతటికి ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఏసీబీ వాళ్ళు పోయి కాళేశ్వరంలో పని చేసిన ముగ్గురు ఇంజనీర్లను పట్టుకుంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర వందల కోట్ల ఆస్తులు వెళ్తే మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు వాళ్ళు వెనకాల ఎవరున్నారో ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా హరీష్ రావు గారు వెనక సంతోష్ రావు గారు వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతారు అన్ని విషయాలను వాళ్ళని అనరు వాళ్ళ గురించి ఏం మాట్లాడరు బాణం ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఉంటాయి కేసీఆర్ గారిని మాట్లాడాలి కేసీఆర్ గారిని బద్నా చేయాలి కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిందో వాళ్ళని మాత్రం ఏమనరు ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి రేపటి నుంచి నేను చేసి చెప్తున్నా కదా రేపటి నుంచి ఏం మాట్లాడతారు తెలుసా ఈ మొత్తం బ్యాచ్లు అన్నింటికి సోషల్ మీడియా బ్యాచ్లు ఉన్నాయి వీళ్ళందరికీ బాగా చాలా చాలా బ్యాచ్లు ఉన్నాయి వాళ్ళంతా రేపటి నుంచి ఏమంటారు నన్ను ఒకళ్ళు బీజేపీ ఆపరేట్ చేస్తుందంటారు ఒకళ్ళు కాంగ్రెస్ ఆపరేట్ చేస్తుందంటారు అంటారు ఒకళ్ళు రేవంత్ రెడ్డి చెప్తే మాట్లాడుతుంది అంటారు బండి సంజయ్ చెప్తే మాట్లాడుతుందంటారు ఖబర్దార్ బిడ్డ నేను ఎవరు చెప్తే ఆడేటటువంటి తోల్బొమ్మను కాదు నాది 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 కేసీఆర్ బ్లడ్ నా తెలంగాణ బ్లడ్ ఇండిపెండెంట్ గా నేను అనుకున్న విషయాన్ని చెప్తున్నాను దానికి పొలిటికల్గా ఇబ్బంది అయినా కష్టమైనా నష్టమైనా నేనే భరిస్తా కానీ దేవుళ్ళ లాంటి మా నాన్నను ఇవాళ సీబీఐ ఎంక్వైరీ చేసిండ్రంటే కడుపు రగులకపోతా ఉంది ఒక బిడ్డగా అందుకే చెప్తున్నా ఇన్ని రోజులు చెప్పలే ఆ మధ్యలో పోయినసారి నా కొడుకు గ్రాడ్యుయేట్ అయినప్పుడు వచ్చినప్పుడు నేను మా నాన్నకి రాసుకున్న లెటర్ లీక్ చేస్తే కూడా ఆ డెబ్బై ఎనభై తొంభై రోజుల నాకు నరకం చూపిస్తున్నారు ప్రతి రోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు రాపిస్తున్నారు ఎప్పుడు వీళ్ళ పేర్లు తీసుకోలే ఇష్టం వచ్చినట్టు ప్రెస్ వాళ్ళకు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్తున్నారు ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసుకోలే ఇలా తీసుకుంటున్నా ఎందుకంటే విషయం నాది కాదు ఇది తెలంగాణ పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం ఇలా దేశంలో ఏ మూలకు పోయినా ఎక్కడికి పోయినా కేసీఆర్ అంటే ఒక మహానాయకుడు త్యాగం చేసిన నాయకుడు అని చెప్పి మాట్లాడతారు రేపటి నుంచి ఏం మాట్లాడతారు సిబిఐ ఎంక్వైరీ వస్తే ఏం మాట్లాడతారు కేసీఆర్ అంటే సిబిఐ కేసు అంటారు మా నాన్న పరువు పోతే నాకా బాధ మీక మీకు పైసలు కావాలి కదా మీ పేరుతోనేం పని ఇంకా కూడా ఈ విషయాలు అర్థం చేసుకోకుండా ఇంకా కూడా ఇటువంటి వ్యక్తుల్ని దూరం పెట్టుకోకుండా ఉంటే ఇక కేసీఆర్ గారి మీద సిబిఐకే చేసేటటువంటి స్థాయికి వచ్చినాక ఏం పార్టీ ఉంటేంది పోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు నన్ను తిట్టుకున్నా సరే లోకల్ బాడీ ఎన్నికలలో నాకు నష్టం జరుగుతుంది అనుకున్నా సరే మా నాన్న మీద సిబిఐ ఎంక్వైరీ పడ్డాక ఏమేమింది తొక్కల ఎలక్షన్ ఒకటి గెలుస్తారు ఒకటి ఓడిపోతారు అసలు ఓడిపోయే పరిస్థితి ఎట్లా వచ్చింది ఇటువంటి దుర్మార్గుల వల్ల కదా వచ్చింది ఆలోచన చేసుకోవాలి కదా ఓ అంట అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి టీవీలు ఉన్నాయి సోషల్ మీడియాలు ఉన్నాయి ఎటు పడతాటు మాట్లాడతాం అంటే తోలు తీస్తాం చెప్తున్నా నేను గీత గీసుకుంటాం గీత గీత గీసుకుంటాం బిడ్డ మీరు ఒక్క కమెంట్ పెడితే మేము పది చేస్తాం ఏది పడితే అది మాట్లాడచ్చు సోషల్ మీడియాలో అనుకుంటు చూసుకుంటూ ఊరుకుంటున్నాను చూసుకుంటూ ఊరుకుంటున్నా సార్ దగ్గరికి వచ్చినాక ఇక కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు ఘోష్ కమిషన్ వేసిన రోజే నేను చెప్పిన ఎందుకు రియాక్ట్ కాలేదు పార్టీ అని అడిగిన ఆ రోజునే నిన్న సీబీఐ ఎంక్వైరీ వేస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్తే తెలంగాణ బంద్ ఖాళీ వద్దా బగ్గు తెలంగాణ ఎట్లా మాట్లాడతారు నిజంగానే మనిషి అవినీతి అయితే నిజంగానే మనిషి డబ్బులు తినోడైతే వేరే మాట ఆయన తిండి మీద కూడా ధ్యాసం ఉండదు బాబు తెలంగాణ తెలంగాణ అదే పిచ్ అట్లాంటి మనిషిని పట్టుకొని ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే కూడా రియాక్ట్ కాకపోవడం చాలా దారుణం చాలా చాలా దారుణం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా ఎట్ ద సేమ్ టైం ఎట్ ద సేమ్ టైం కాంగ్రెస్ గవర్నమెంట్ పీసీ కోస్ కమిషన్ వేసిండ్రు రెండే రెండేళ్ల నుంచి టైం పాస్ చేస్తారు ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ నిన్న అసెంబ్లీలో పెట్టిండ్రు ఇంకా దానికి ఏమి ఇట్లకేం లేదు దానిలోకి ఏం చర్యలు తీసుకుంటారో చెప్పారు ఏం చేస్తారో చెప్పారు తక్కువ మంది సిబిఐకి ఇచ్చేస్తారు అంటే ఇది ప్రీ ప్లాన్డ్ ప్రీ మెడిటేటెడ్ ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలనేటటువంటి ప్రీ మెడిటేటెడ్ అటాక్ తప్పితే ఇంకోటి కాదు ఇన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వంలో మీ ఏసీబీకే దొరికింది కదా ఇదే కాళేశ్వరంలో అవినీతి తిమంగలాలు ఏమైంది అది ఏమైంది రిపోర్ట్ ఏమైంది వాళ్ళ మీద చర్యలు ఏమైనాయి దాని కంక్లూజన్ ఏంది ఒక్క చిన్న ఎంక్వైరీ కూడా ఇప్పటివరకు కంక్లూడ్ చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రచారం ఎక్కువ తక్కువ ఎప్పుడైనా మీ తప్పిదాలు అనుకుంటే ఎప్పుడన్నా ప్రజలు తిరగబడతారనుకుంటే వెంటనే ఒక రిపోర్ట్ వేయాలి వెంటనే కేసీఆర్ మీద ఒక ఆరోపణ చేయాలి ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారి పేరు చెప్పుకోకపోతే ఆయన ఫోటో కూడా పేపర్లో వేయమని భయం పాపం అందుకని ఆయన రోజు పొద్దులేస్తే కేసీఆర్ని దిచ్చుడే తప్పితే ఇంతవరకు కూడా వేరే ఆలోచన చేయడం లేదు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు బట్టగాల్చి మీదేసినట్టు ఆరోపణలు వేయడం కాదు మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను పేర్లు కూడా చెప్పిన చూడండి ఎక్కడి వరకు పోతారో చూస్తాం మీకు అండర్స్టాండింగ్ లేకపోతే మీకు మీకు అండర్స్టాండింగ్ పెట్టుకొని కేసీఆర్ గారిని టార్గెట్ చేయడం ఇది పొలిటికల్గా కరెక్ట్ కాదు మన రాష్ట్రంలో ఇటువంటి వాతావరణం ఇదివరకు లేకుండే రేపు పొద్దున కూడా ఉండొద్దని చెప్పి నేను కోరుతావా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కాళేశ్వరం విషయమే కాదు బీసీల విషయంలో ఎంతగా మోసం చేస్తున్నారు ఫస్ట్ ఏమో బిల్లు పెడతారు మేమందరం నుల్లి పెడితే టైంపాస్ చేసి చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత బిల్లు పెట్టిర్రు బిల్లు పెడితే కనీసం గవర్నర్ దగ్గర పోరు కనీసం రాష్ట్రపతి దగ్గర పోరు ప్రధానమంత్రి దగ్గర పోరు గవర్నర్ పెండింగ్ పెట్టుకుంటే ఎందుకు సుప్రీంకోర్టు కోతలేరు ఇంకా కూడా మళ్ళీ ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా నేను ఎందుకు సుప్రీంకోర్టు కోతలేరు మీరు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు చేస్తామని చెప్పిండ్రు సెప్టెంబర్ ముప్పై లోపలన్నా సుప్రీంకోర్టుకు పోండి డీమ్ టు బి అప్రూవ్డ్ అనుకుంటే ఇదే ఎలక్షన్లో బెనిఫిట్ అవుతుంది కదా బీసీలకు ఆ తర్వాత ఇంకొక ఆర్డినెన్స్ తెచ్చిర్రు అది పెండింగ్ ఉంది గవర్నర్ గవర్నర్ దగ్గర కనీసం దాని మీద సుప్రీం కోర్టుకోండి దాని మీద కూడా పోతలేరు మళ్ళీ నిన్న కొత్త కథ ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఎత్తేస్తానమాట కామెడీ రోజు రోజుకి ఏంది ఇది ఎందుకోసం అంటే ఇదంతా బీహార్లు ఎన్నికలు అవుతున్నాయి వాళ్ళ రాహుల్ గాంధీ గారి పిఆర్ యాక్టివిటీకి రోజు ముచ్చడి చెప్పాలి ఆయన ఇక్కడ వీళ్ళు నిన్న ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఎత్తేస్తున్నామని కొత్త కథ చెప్పారు మీరు జూడుని రేపెల్లు నుంచి రాహుల్ గాంధీ బీహార్లో ఏం మాట్లాడతాడు హమ్నే పచాస్ పర్సెంట్ సిట్ తోడది అంటాడు ఆయన బీహార్ ఎన్నికల ఆయన అక్కడ చెప్పుకోవాలి కాబట్టి పిఆర్ యాక్టివిటీ కోసం వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు తప్పితే బీహార్ ఎన్నికల కోసం తెలంగాణ బీసీ బిడ్డలను బలిపెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు తప్పితే నిజంగా చిత్తశుద్దితో బీసీలకు ఏదైనా బెనిఫిట్ చేద్దామనే ఉద్దేశమే మీకు లేదు అటువంటి ఉద్దేశం మీకు ఉంటే మీ వైఖరి ఇట్లా ఉండదు కేవలం కాంగ్రెస్ పార్టీ బీసీల నయవంచన చేస్తున్నది మీరు ఇట్లనే చేస్తుంటే బీహార్ ఎన్నికలు వస్తే మేము తెలంగాణ జాగృతి మొత్తం పోయి బీహార్లో మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తాం తెలంగాణ బీసీలను మీరు మోసం చేసిరని చెప్పి అక్కడికి పోయి కూడా మీకు ప్రచారం చేస్తాం మీ యొక్క బండారం కూడా బయట పెడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా బీసీల విషయమైనా కాళేశ్వరం విషయమైనా చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా మీ వైఖరిని ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ సీబీఐ ఎంక్వైరీ వేసుకున్నా మీరు ఏ ఎంక్వైరీ వేసుకున్నా కేసీఆర్ గారు మాత్రం కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారని మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ